గత 5 ఏళ్లలో అధ్వాన రోడ్లపై ప్రయాణంతో నరకం చూశాం. రోడ్ల ప్రాధాన్యత గుర్తించిన ప్రస్తుత ప్రభుత్వం గుంతలు పూడ్చివేసి కొత్త రోడ్లు వేయడంతో ప్రమాదాలు లేవు. అంబులెన్స్లలో రోగులు, గర్భిణీలు తరలింపు సమయంలో ఇబ్బందులు తొలగిపోయాయి. సంక్రాంతి నాటికి రాష్ట్రం అంతా రోడ్లు పూర్తిగా బాగుపడతాయని ఆశాభావంతో ఉన్నామని పేర్కొన్నారు.
రోడ్లకు సంబంధించిన పరిస్థితులు జనాలందరికీ తెలిసిందే ఈ రాష్ట్రంలో. ఎందుకంటే దూర ప్రయాణాలు చేసేవాళ్ళు కానివ్వచ్చు, లేకపోతే ఇతర రాష్ట్రాలకు వెళ్ళే ట్రాన్స్పోర్టింగ్ వెహికల్స్ కానివ్వచ్చు, చాలా రిపేర్లు అయ్యే పరిస్థితి ఎక్కువగా ఉండేది. అలాగే అంబులెన్స్లకు సంబంధించిన ప్రెగ్నెన్సీ లేడీస్ కానీ పేషెంట్లు కానీ వెళ్ళేటప్పుడు కానీ చాలా ఇబ్బందులకు గురయ్యేవాళ్ళు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో త్వరగా చంద్రబాబు గారు త్వరగా తీసుకున్న నిర్ణయం, త్వరగా చేయాలనే నిర్ణయం మాత్రం ఇది రోడ్లకు సంబంధించిన నిర్ణయం చాలా అందరికీ బాగుంది. ఎందుకంటే రోడ్లు త్వరగా బాగు చేయాలి, అలాగే ప్యాచ్ వర్క్కు ఎక్కువగా టైం బట్టి కాంట్రాక్టుల ద్వారా ఎక్కువగా టైం బట్టి లేట్ అయ్యే పరిస్థితి ఉంటే కనీసం ప్యాచ్ వర్క్ కన్నా చేసి ఈ రోడ్ల పరిస్థితి బాగు చేయాలని అధికారులకు సూచించడం చాలా గర్వించదగ్గ విషయం. ప్రస్తుతానికైతే చాలా బాగున్నాయి. ఇప్పుడు కొత్త సంవత్సరంలో వచ్చే ఫస్ట్ పండుగ సంక్రాంతి పండగకి ఆ టైం కల్లా ఈ రాష్ట్రంలో ఉన్న రోడ్లన్నీ కూడా కొంచెం బాగుండే పరిస్థితిలో ఉండాలని కూడా అధికారులకు చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి చూసుకుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి రోడ్లకు సంబంధించిన విషయంలో కానీ మిగతా విషయాల్లో కానీ చాలా కేర్ తీసుకున్నట్టయితే మనకు అర్థమవుతుంది.